షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో సిగాచి కెమికల్ పరిశ్రమలో 30వ తారీఖు నాడు ఘోరమైనటువంటి పేలుడు సంభవించింది. ఈ పేలుడు అతి ఘోరాతి ఘోరంగా జరిగినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు ఉన్నది. మరి ఇప్పటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత పెద్ద ప్రమాదం జరగలేదు. చాలామంది చెప్తున్నారు, మరి గతంలో భోపాల్ గ్యాస్ ఘటన తర్వాత ఇదొక పెద్ద ప్రమాదంగా మరి చాలామంది చెప్తున్నటువంటి ఒక పెద్ద ప్రమాదము మన కళ్ళ ముందు జరిగింది. మరి ఇప్పటి వరకు 40 మంది ఈ ప్రమాదంలో చనిపోయినట్టుగా మరి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇంకొక 11 మంది కార్మికుల యొక్క ఆచూకీ తెలవట్లేదు. అట్లాగే అనేక మంది క్షతగాత్రులు వివిధ ఆసుపత్రులలో వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ప్రమాదం ఎందుకు జరిగింది ఈ రోజు వరకు కూడా ఎవరు చెప్పే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వచ్చి పర్యటన చేశాడు, నిపుణుల కమిటీని వేశానని చెప్పాడు, నిన్న చీఫ్ సెక్రటరీ గారు వచ్చారు. మరి ఎందుకు జరిగింది ఈ ప్రమాదం అని చెప్పి ఇప్పటికి కూడా చెప్పలేని పరిస్థితి. రెండో వైపు ఈ యాజమాన్యం ఇప్పటికి కూడా కార్మికుల దగ్గరికి వచ్చి మేము ఆదుకుంటామని చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడో సెబీ వాళ్లకు ఒక లేఖ పంపించారు, 90 రోజుల పాటు మేము కంపెనీ ఆపరేషన్లు సస్పెండ్ చేస్తున్నాము, మరి చనిపోయిన 38 మందికి కోటి రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఎప్పుడు ఇస్తారు, ఏ తారీఖులోపు ఇస్తారు, ఇది ఇప్పటిదాకా కూడా అటు ప్రభుత్వం కానీ ఇటు యాజమాన్యం కానీ చెప్పే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం 1 లక్ష రూపాయలు ఇచ్చి మరి శవాలందరినీ కూడా వేరే రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ చాలామంది, బీహారు, పశ్చిమ బెంగాలు, జార్ఖండ్, మధ్యప్రదేశ్, అట్లాగే మహారాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ క్షతగాత్రుల్లో చనిపోయిన దాంట్లో ఉన్నారు. మరి అన్ని రాష్ట్రాల నుంచి అధికారులు వచ్చారు, కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా ఇక్కడికి రాలేదు. మరి పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రము మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి, ఎందుకని మంత్రిని పంపలేదు, ఎందుకని కలెక్టరు, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు. ఇవాళ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అక్కడ వాళ్ళ బంధువు ఆచూకీ తెలియట్లేదు. 6 రోజుల నుంచి పడిగాపులు కాస్తూ ఉన్నారు. అనేక మంది ఉత్తర భారతదేశం నుంచి రావాలంటే పేదలు, డబ్బులు కూడా లేవు, రైళ్లు దొరకట్లేదు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి అన్నం లేదు, నీళ్లు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు సిఐటి అనుబంధ సంఘాల వాళ్ళు మరి డబ్బులు వేసుకొని 11 కుటుంబాలకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున వాళ్ళు సహాయం చేసి ఇవాళ ఆదుకుంటా ఉంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, యాజమాన్యం ఏం చేస్తుందని చెప్పి ఇవాళ సిపిఎంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే ఇంత పెద్ద దారుణం జరిగింది. ఈ దారుణంలో ఎవరి పాత్ర ఏమిటో తేల్చాలంటే సిట్టింగ్ జడ్జితోటి న్యాయ విచారణ జరపాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇవాళ లక్షలతోటి చేతులు దులుపుకుంటా ఉంది ఈ గుజరాత్ యాజమాన్యం. ఇక్కడ కార్మికులను చంపేసింది. దీనికి పరిహారం కేంద్ర ప్రభుత్వం చెల్లించాలి. ఈరోజు 50 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి పరిహారం రావాలని చెప్పి మేము నరేంద్ర మోడీ సర్కార్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ మరి సేఫ్టీ లేకుండా మరి ఇండస్ట్రియల్ ప్రమాదాలకు కారణమవుతున్నటువంటిది ఈ factories department. Director of factories కానీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ ఏమి చేస్తున్నారు అని చెప్పి ఇలా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇవాళ ప్రమాదమైనటువంటి రసాయనాలు తయారవుతున్న చోట్ల రియాక్టర్లు ఉంటాయి, అక్కడ డ్రైయర్లు ఉంటాయి, సెంట్రల్ ఫ్యూజ్ ఉంటుంది. ఇవి మూడు కీలకమైనవి. ఈ మూడు ఇట్లలో ఎప్పుడు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మరి సేఫ్టీ ఆడిట్ జరిగిందా? ఇవాళ లేబర్ డిపార్ట్మెంటు, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి. రెండోది, ఇవాళ కార్మిక శాఖ ఏసీఎల్, డీసీఎల్ కమిషనర్లు ఇన్స్పెక్షన్లు లేవు. అందుకని విచ్చలవిడిగా మరి వలస కార్మికులను కాంట్రాక్ట్ లేబర్ పేరుతోటి నైపుణ్యం లేని వారిని ప్రమాదకరమైనటువంటి పనులలో వినియోగిస్తున్నారు. అందుకని ఈ ఘోరానికి బాధ్యత ఎవరంటే ప్రభుత్వము, యాజమాన్యాలు బాధ్యత వహించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపి దోషులకు చట్ట ప్రకారం కఠినమైనటువంటి శిక్షలు విధించాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మరిన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయే అవకాశం ఉంది. యజమానులకు లాభాలు తప్ప కార్మికుల ప్రాణాలు పట్టే పరిస్థితి లేదు, కార్మికుల యొక్క బాగోగులు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి యాజమాన్యాల పక్షాన, కార్పొరేట్ల పక్షాన నిలబడుతూ ఇవాళ కార్మిక చట్టాల్ని బలహీనం చేసి కొత్తగా లేబర్ కోడ్స్ తెస్తున్నారు. ఈ దుర్మార్గమే ఈ ప్రమాదాలకు, అనర్థాలకు కారణము. అందుకని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి బాధ్యత వహించాలని, న్యాయ విచారణ ద్వారా మరి దోషులను శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా, ఈ ధర్నా సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.